అందరికీ నమస్తే అండి చాలా రోజుల తర్వాత రోజా ప్రెస్ మీట్ పెట్టిందండి మొన్న ఎప్పుడో తిరుపతిలో కనపడింది తిరుపతిలో కనపడి రోడ్డు మీద కూర్చొని వాళ్ళు ఆడింగ్ కదవాలో వీళ్ళు ఆడింగ్ గదవలో అదే ఇంట్లో తన మూర్ని పిలిచినట్టుగా అందరిని పిలిచేసింది మగతనం గురించి నేను రెడీ మీరు అందరూ రండి అని చెప్పేసి ఒక పిలుపుని ఇచ్చేసింది ఎవరు వెళ్ళలేదు అనుకోండి పక్కన పెట్టేసి అండి అయితే ఇవాళ కూడా ఈ కూడా వాదిలు ఇచ్చేస్తానండి ఒకసారి ఏం మాట్లాడుతుందో వినిపిస్తాం అండి మీ ఇంట్లో వ్యక్తుల్లో లేదంటే నిన్నో లేదంటే జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేసినట్టు నువ్వు ఎందుకంత ఫీల్ అయిపోతున్నావు అసలు పిఎస్ఆర్ ఆంజనేయులకి మీకు ఏంటి సంబంధం అది అర్థం ఆయనకి మీకు ఏంటంటే సంబంధం ఆయనకి మీకు సంబంధం లేదుగా మరి మీరు ఎందుకంత రెచ్చిపోతున్నారు పైగా డట్టి పాలిటిక్స్ గురించి మనం మాట్లాడాలి మన భాష చూస్తే అర్థమైపోద్ది అందరికీ ఎవరు డట్టి పొలిటీషియన్సో ఎవరు డట్టి రాజకీయ నాయకులు ఎవరు డట్టి వ్యక్తులు అనేది మన భాష చూస్తే తెలిసిపోద్ది నువ్వేనామన్నా అందరిని ఆడంగిదోలో అన్నావు ఏదో ఇంట్లో నువ్వు మొగ్గుని పిలిచినట్టు కదా తన బతుకి మనం అందరూ మగతనాలు సింగించడమే వాళ్ళు మొగోడు కాదు ఈడు మొగోడు కాదు ఎవడన్నా మొగోడు ఎవడన్నా రండి నన్ను రేపు చేయడం నువ్వు మాట్లాడింది నేను అనట్లే నిన్ను మనం అధికారం లేకపోతే దేనికైనా రెడీ ఎవడైనా వస్తాడా నన్ను రేపు చేస్తాడని మాట్లాడే నువ్వు నట్టి పాలిటిక్స్ గురించి నువ్వు మాట్లాడుతున్నావు నేను నేను అనట్ల గతంలో నువ్వు మాట్లాడే ఇలాగా ఎవడన్నా ఉంటే నన్ను రేపు చేయాలంటే దమ్ముందా అని చెప్పేసి నువ్వు మాట్లాడి మాట్లాడే నేను కాకమన్నేమో అందరిని ఉద్దేశించి ఆడేం ఏదోలో అంటావు నీ కొంపలో ఒక ఆడింగ్ కూడా ఉన్నాడు అలాగని చెప్పేసి అందరూ ఉండరు కదా రోజా ఇంకా మాట్లాడు

చేస్తారు చేస్తారు ఇంకా బోల్డ్ ఉంది ఇంకా నువ్వు ఉన్నావు జగన్మోహన్ రెడ్డి ఉన్నాడు ఆడదాం ఆంధ్ర అని చెప్పేసి నువ్వేం తక్కువ తినేలేదు నువ్వు కోట్ల రూపాయలు బాగానే తినేసావు తిరుపతిలో టికెట్లు అమ్మేసుకున్నావు దర్శనాల పేరుతో దండేసుకున్నావు నీ అవినీతి ఇంకా చాలా ఉంది ఇంకా మీ వంతు వరకు రాలేదు ఆల్రెడీ లిక్కర్ కేసులో కసిరెడ్డిని అరెస్ట్ చేశారనే కదా మీ ఏడు పంత కూడా ఎందుకే వీళ్ళు ఏడుపు ఏంటంటే ఆ పిఎస్ఆర్ ఆంజనే అరెస్ట్ చేశారని కాదు ఆ వంకతో ఇప్పుడు కసిరెడ్డిని అరెస్ట్ చేశారు కదా లిక్కర్ స్కామ్ లో లెక్కర్ స్కామ్ బయటకు వస్తే నెక్స్ట్ జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళేది అసలు అందులో ఎలాంటి క్వశ్చన్ లేదు అందులో ఇప్పుడు రేపు మాపో జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తారు కాబట్టి పిఎస్ఆర్ ఆంజనేయుల గురించి మాట్లాడుతున్నారు కానీ కసిరెడ్డి గురించి మాట్లాడట్లా మనకు మెయిన్ కసిరెడ్డి కదా కసిరెడ్డిని కూడా అరెస్ట్ చేశారు కదండి ఏ కసిరెడ్డి గురించి మాట్లాడరా కసిరెడ్డి గురించి మాట్లాడితే మనం లెక్కర్ స్కామ్ అంతా బయటపడిపోతానా అయితే లెక్కర్ గురించి మీరు మాట్లాడతారు ఇక్కడికి వచ్చేసి ఎలాంటి అవినీతి జరగలేదు అని నువ్వు చెప్పకూడదు ప్రభుత్వం తేల్చుద్ది విచారణ జరుగుతుంది ఎవరు ఎంత తినేసారు ఆ డిస్లరీలు ఏంటి ఏ బ్రాండు ఎవడేం తయారు చేశాడు ఎవడు ఎంత సొమ్ము తినేసాడు ఎంత కమ్మాడు అనేది విచారణలో తేలుద్ది ఆ ముడుపులు ఎవడు ఎంత తినేసాడు అన్నీ తేల్తాయి ఇక మీరు పిఎస్ఆర్ ఆంజనేయులు వంక పెట్టి ప్రభుత్వం పైన అక్రమ అరెస్టులు ఈ విధంగా అరెస్టులు చేస్తున్నారని చెప్పే ప్రయత్నం చేయమక్కండి మీ ఏడుకు మాకు అర్థమైంది ఆంజనేయుల మీద ప్రేమ కాదు కసిరెడ్ని అరెస్ట్ చేయారని భయం ఇవాళ రేపు ఖచ్చితంగా పెద్దిరెడ్డి రెడ్డి ఉన్నాడు కదా మిదినరెడ్డి వేస్తారు తర్వాత నెక్స్ట్ లోపలికి లోపలికెళ్ళి జగన్మోహన్ రెడ్డి అందరు ఎలాంటి సందేహం లేదు నువ్వు ఎంత గించుకున్నా అంబట్రాంబు ఎంత గించుకున్నా మీ సజ్జల రామకృష్ణ రెడ్డి ఎంత గించుకున్నా నీ ప్రేమ పిఎస్ఆర్ ఆంజనేయుల మీద కాదు జగన్మోహన్ రెడ్డి పైన కసిరెడ్డి పైన ఇంకా చోట్ల పెద్ద స్థాయి నుంచి కింద స్థాయి వరకు అందరూ కూడా వన్ సైడ్ గా తప్పుడు సాక్ష్యాల్ని సృష్టించి తప్పుడు కేసులు పెట్టి ఏ విధంగా అరెస్ట్ చేసి పైసాచిక ఆనందం పొందుతున్నారో వాళ్ళందరినీ కూడా హెచ్చరిస్తున్నా భవిష్యత్తులో మళ్ళీ కూటమి ప్రభుత్వం వచ్చే అవకాశం లేదు ఇంకా అందరినీ హెచ్చరించేస్తున్నావు అందరినీ ఆడింగులు అనేస్తావు అని చెప్పి అనుకున్నాను నేనైతే కనుక నువ్వు హెచ్చరించేదానికి ఇక్కడ రోజా ఒక మాట చెప్తాను మాకు గుర్తుపెట్టుకోవాలి మనం పొద్దున్న ఎత్తే అమ్మనామృతులు మాట్లాడుతూ మన ఎదుటోడికి సంస్కారం గురించి చెప్పకూడదు నీతులు చెప్పదు ఫస్ట్ అది అలాగే మీరు అధికారంలో ఉన్నప్పుడు ఎవరిని వదిలేలా తెలుగుదేశం నాయకుల్ని చంద్రబాబు నాయుడు గారితో సహా కార్యకర్తలతో సహా అందరిని అరెస్ట్ చేసి లోపలేసారు మా మమ్మల్ని కూడా వేసారు లోపల ఎవడు తప్పు చేస్తే ఆడు అనుభవం ఇప్పుడేగా మొదలైంది పది నెలలేగా అయింది ఇప్పటి వరకు నాయకుల వరకు రాలా ఏ కేసు కూడా మొట్టమొదట ఈ లిక్కర్స్ స్కామ్ ఏదైతే ఉందో అది మొట్టమొదటిసారి ఎవరైతే పెద్ద తలకాయలు ఉన్నారో జగన్మోహన్ రెడ్డి లిక్కర్స్ స్కామ్ అంటే చిన్నది కాదు కదా సో అది బయటికి రాబోతుంది నువ్వు ఏడుపు అది నువ్వు ఇక్కడికి వచ్చేసి అందరికి వార్నింగ్లు ఇచ్చేస్తే గతంలో లాగా ఉండదు గుర్తుపెట్టుకో బాగా నెక్స్ట్ లెవెల్ ఉంటది రోజా గుర్తుపెట్టుకో ప్రజలు అంత లేదులే నువ్వు అలా కలగానేసుకో ఇంకా అలా ముఖం ఎంత పోయి మనకే రాత్రి లేచేయడం పగలు ఉబ్బిపోవడం ముఖం ఆ తాగేసి మాట్లాడడం మాని అంత సినిమా ఏమీ లేదు ప్రజలు ఎవరు కూడా జగన్మోహన్ రెడ్డి కోసం ఎవ్వరు ఎదురు చూడట్లా చక్కగా ఎవరు పనులు వాళ్ళు చేసుకుంటారు జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ శుభ్రంగా కల్తీ మధ్యాహ్నం నమ్మేసి మా పేనాలు తీసేస్తారని చెప్పేసి ఎదురు చూస్తారా మళ్ళీ చక్కగా గతంలాగా అన్న టీవీలో మంత్రులు ఎమ్మెల్యేలు అమనాభూతులు తిట్టేస్తారని చెప్పేసి ఎదురు చూస్తున్నారా మీరు మాట్లాడిన భాష మేము వినలేదా ప్రజలందరూ ఎందుకు ఎదురు చూస్తారమ్మా మీరు వచ్చి మళ్ళీ చక్కగా అమనాభూతులు పచ్చి బూతులు మాట్లాడేస్తారు టీవీలో చెప్పి ఎదురు చూస్తున్నారా ఏ విషయంలో ఎదురు చూస్తారో ప్రజలందరూ ఎందుకు ఎదురు చూస్తారు జగన్మోహన్ రెడ్డి కావాలని ఒక పరిశ్రమ తీసుకురా ఒక్కటంటే ఒక్క పరిశ్రమ తీసుకురాలా పది మందికి ఉపాధి కల్పించేట్రా అని చెప్పుకోవడానికి ఎవరికి ఉపాధి అవకాశాలు కల్పించాలి ఉన్న వ్యాపారం సర్వస్వం కోల్పోయారు అందరూ కూడా జగన్మోహన్ రెడ్డి హయాంలో పైగా ఇక్కడికి వచ్చేసి నువ్వు చేస్తాలో నీతులు నువ్వు వార్నింగ్ చేయడాలో మనమేమో మన పచ్చి బూతులు మాట్లాడుతూ మనం నీతులు చెప్పడాలో వద్దు దయచేసి ఈ పకోడీ మాట్లాడుతూ ఈ మాన్యత మంచిది రోజా